ఏమన్నా ఎలక్షన్ కాదు కదా, గ్రామ సభ అనేది ఒక సభ.
అవును.
అది అంతకుముందు jagan హయాంలో పెట్టలేదు కాబట్టి మేము పెట్టామన్నారు. ఎస్, దాంట్లో జరిగిపోయింది, దాంట్లో గొడవలు అయినాయి, అంతా నడిచింది.
హ్మ్. హ్మ్.
But at the same time చాలా చోట్ల అధికార పక్షం వాళ్ళు కోరుకున్నటువంటిదే జరిగింది.
అవును. హ్మ్.
ఏం లేదు, శంఖంలో పోస్తే తీర్థం అన్నట్టు ముందుగా ప్రభుత్వం అనుకునేటటువంటి నిర్ణయాన్ని అక్కడ అనౌన్స్ చేయడం, ఉపన్యాసం ఇచ్చి, అంతమించి ఏమన్నా ఉంటుందా?
హ్మ్. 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 హ్మ్.
మూజువాణి ఓటు అంటారు పార్లమెంట్లో, అసెంబ్లీలో కానీ.
అవును. అవును.
అంటే అర్థం ఏంటి? ఉన్న జనాభా ఎంతమంది ఉన్నారు, ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, దాని ప్రకారం అధికార పక్షం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ ఓటు, ఈ బిల్లు ఆమోదం పొందినట్టే అని.
హ్మ్. హ్మ్. అంతే.
గ్రామ సభలు కూడా అంతే జరిగింది. ఎట్లుండాలా, ఇదిగో ఈ రోడ్డు వేద్దాం అనుకుంటున్నాం అయ్యా అంటే గ్రామ సభ అంటే ఒరిజినల్ రాజ్యాంగ స్ఫూర్తి ఏంటంటే ఇట్టగ ఇది రాసుకొచ్చేసి చదవడం కాదు, లేకపోతే కనుక సభ పెట్టామంటే పెట్టామని చెప్పి స్వీట్లు నూనె హాట్లు టీలు రాసుకునే సభ కాదు.
హ్మ్. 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 హ్మ్.
గ్రామ సభ కాన్సెప్ట్ ఏంటంటే, అయ్యా మన దగ్గర 40 కోట్లు ఉంది, ఈ 40 కోట్లలో సుబ్బారావు గారి ఏరియాలో ఒక రోడ్డు అడుగుతున్నారు, సిమెంట్ రోడ్డు.
హ్మ్.
ఆ రోడ్డుకు వచ్చేటప్పటికి 10 కోట్ల రూపాయలు అవుతుంది.
హ్మ్.
అదే తారు రోడ్డు అయితే 7 కోట్ల రూపాయలు అవుతుంది. అదే సందర్భంలో ఇటు పక్కన అస్సలు రోడ్డు లేదు మాకు, అక్కడేమో సగమన్న రోడ్డు ఉందని అడుగుతున్నారు రామారావు గారు.
హ్మ్.
వీళ్ళ ఏరియాలో అయితే కనుక రోడ్డు వేయాలంటే 15 కోట్లు అవుతుంది.
హ్మ్.
మీలో సుబ్బారావు గారి ఏరియాకి రోడ్డు వేయాలనే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి, అదే సందర్భంలో రామారావు గారి ఏరియాలో రోడ్డు వేయమనే వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి.
హ్మ్.